ఏ సాధకుడు బుద్ధి ద్వారా వాక్కును మనస్సును సంపూర్తిగా వశపరచుకోలేడో వాడి వ్రతాలు, తపాలు, దానాలు, ధర్మాలు అన్నీ క్షీణించిపోతాయి. సో లోపల నువ్వు క్లీన్గా పెట్టుకోకుండా బయట చేత్తో నువ్వు ఎన్ని పనులు చేస్తూ వెళ్తున్నా నీ లోపల ఉన్న మురికే వీటి ద్వారా బయటకు వస్తుంది. నువ్వు లోపల ఉండగా క్లీన్గా ఉన్నావు అనుకో, ఏం చెయ్యకపోయినా నడుస్తుంది. ఎందుకని? నీ లోపల మనస్సులో మాలిన్యంతో కూడినటువంటి ఆలోచనలు లేవు, వాక్కులో తప్పుడు వ్యవహారాలు లేవు, ప్రాపంచికమైనటువంటివి లేవు. తర్వాత ఏనైనా తర్వాత మనస్సులో మాలిన్యం లేదు. ఈ మూడు ఎప్పుడైతే బాగుపడినాయో, శుద్ధిపరచబడినాయో ఆ బుద్ధి కూడా జాగృతం అయిపోయి ఉంటుంది. కాబట్టి ఇక నీ ద్వారా జరిగే పనులన్నీ సంపూర్తిగా ఉంటాయి. ఇవి ఈ మూడు సంపూర్తిగా మలినరాహిత్యంగా జరగనంత వరకు నువ్వు ఏమిటి ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని తపాలు చేసినా, ఎన్ని దానాలు చేసినా, ఎన్ని ధర్మాలు చేసినా ఏమీ ఉపయోగం లేదని చెప్తున్నాడు. కానీ మనమందరం ఏమనుకుంటున్నాం, అసలు ఇవ్వని వాడికన్నా మనం బెటర్ కదా చారానాన్న ఇస్తున్నామని మనం చాలా సంతోషపడిపోతున్నాం. ఇవ్వని దరిద్రుడు ఉన్నాడు, కోట్లుండి కూడా చేయి విదల్సిన వాడు, వాడికన్నా నేను ఉన్న లక్ష రూపాయలకే నేను చారానా ఇచ్చాను కదా ఆశ్రమానికి అని సంతోషపడేవాడు కొంతమంది ఉన్నారు. కానీ అది అంతవరకు బాగానే ఉంది, కానీ అది సరిపోదని చెప్తున్నాడు. అర్థమైందా? దానికి ఏమిటి చెప్పారు ప్రమాణం? అదివరకటి రోజుల్లో ప్రమాణం ఏం చెప్పారు? నువ్వు ఒక రూపాయి సంపాదిస్తే చారానా తినేదానికే నీకు అధికారం ఉంది, బారానా బయట ఖర్చు పెట్టాలి అందరికి మంచి కోసం. అది ఇప్పుడు కలికాలంలో మారిపోయింది. మారిపోయి ఇప్పుడు ఎట్లా పెట్టారు అంటే, బారానా మందం నువ్వు తినరా అయ్యా, కనీసం చారానా మందం అన్నా బయటికి ఇమ్మంటున్నాం. ఇప్పుడు మనం పది పైసలు కూడా ఇచ్చేదానికి సిద్ధంగా లేవు. అర్థమైందా? పది పైసలు మందం కూడా ఇచ్చేదానికి సిద్ధంగా లేము. ఇంకా బయట వాడితే వాడదాన్ని దొరికితే పది పైసలు ఎత్తుకోవచ్చు, నేను పది ఇస్తాను. అర్థమవుతుందా మనం ఎక్కడ దెబ్బతింటున్నామో? అది వెరీ గుడ్. కాబట్టి దాన ధర్మాలన్నీ క్షీణించిపోతాయి. పచ్చి మట్టి కుండలో నీళ్లు ఉండలేవు కదా. కాబట్టి ఉద్ధవా, నా భక్తుడైన వాడు నన్ను ధ్యానిస్తూ, అంటే ఎల్లప్పుడూ నన్ను ఆయన్నే ధ్యానిస్తూ, తర్వాత జపిస్తూ, జపంలో మంత్రం నడుస్తూ ఉండాలి, నామ అనుష్ఠానం జరుగుతూ ఉండాలి. తర్వాత భక్తితో కూడిన భక్ బుద్ధితో, అంటే జాగృతమైనటువంటి బుద్ధి, అంటే నువ్వు భక్తితో చేస్తున్నటువంటి బుద్ధి అంటే ఎల్లప్పుడూ పరమాత్మకి చెందాలంటే అన్నీ పరమాత్మకే, అన్నీ పరమాత్మకే, నే భగవంతుడి కోసం, నా కోసం కాదు, ఇది భగవంతుడికే చెందని అనేటువంటి భావనతో భక్తితో నీ బుద్ధిని వాడితే, బుద్ధిని తర్వాత వాక్కును నీ మనస్సును ప్రాణాన్ని వశంలో సంయమనంతో నిలుపుకోగలగాలి. ఇన్నిటిని ఆపాలి నువ్వు. అర్థమైందండి? అలా చేయగలిగిన వాడికి మరొక వ్రతం వ్రతం అనేది శేషించి ఉండదు. ఇంకా వాడికి జీవితంలో ఇంకే వ్రతాలు వాడు చేయక్కర్లా. ఏం ఎన్ని సాధించాడు వాడు? బుద్ధితో వాక్కుని మనస్సుని ప్రాణాన్ని వశంలో సంయమనంతో నిలుపుకోగలగాలి. అంటే నాలుగు వాడి చేతిలో కంట్రోల్లో ఉన్నాయి. ఇంకా వాడి నుంచి ఏ తప్పు వ్యవహారం బయటకు వచ్చే అవకాశం లేదు. ఈ పోరి రావడానిక మనస్సు వెళ్ళిపోయి బుద్ధిలో కూర్చుంది, బుద్ధి వెళ్ళిపోయి పరమాత్మలో కూర్చుంది. ఇంకా బయటికి ఆడకొస్తావురా అయ్యా, నువ్వు వచ్చే అవకాశమే లేదు. ఆ విధంగా ఎవరైతే చేస్తున్నాడో వాడు ప్రత్యేకంగా వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ వరలక్ష్మి వ్రతం చేస్తాను లేకపోతే వినాయక చవితి చేస్తాను అనక్కర్లా, వాడు ఏమీ చేయక్కర్లా. కృతకృత్యుడు అంటారు వాడిని. అంటే చేయవలసి సాధించవలసిన దాన్ని పూర్తిగా సాధించేశాడు వాడు. అది ఇక్కడ వస్తున్నది సారీ నీ చెప్పకుండానే వచ్చింది. వాడు కృతకృత్యుడైనట్లుగా తెలుసుకో. ఇంకా వాడు సాధించాల్సింది ఏమీ లేదు, అయిపోయింది, అన్నీ సాధించాడు. Okay right. So ఇక్కడతో విభూతి యోగాన్ని గురించినటువంటి వివరణ సంక్షిప్తంగా ఉద్ధవుడికి కృష్ణ పరమాత్మ చెప్పడం అయిపోయింది. అయిన తర్వాత ఉద్ధవుడు మామూలుగా అంటే జిజ్ఞాసతో కూడినటువంటి శిష్యుడు కాబట్టి సందేహం లేవదీస్తాడు. అర్థమైందా? ఊరికే పురాణంలాగా విని వెళ్ళిపోదాం అనుకున్నవాడు సందేహం రాదు. ఓకే రైట్, వదే వదిలేద్దాం ఇప్పుడు దాన్ని, ఎవరిని విమర్శేదే. ఇప్పుడు ఉద్ధవుడి యొక్క ఉవాచ ఏమిటో శ్లోకాలు ఉన్నాయి, చదువుదాం, ప్రయత్నం చేద్దాం. నాకు నోరు జరగదు కనుక కొద్దిగా ప్రయత్నం చేస్తాం. అమ్మగారిలాగా అనమని నేను చెప్పను, ఎందుకంటే నాకే సరిగ్గా రాదు, అందుకని మిమ్మల్ని అనమని నేను అన్నాం. నేను చదువుకుంటూ పెడతా, మీరు వినండి. అర్థమైందా? యస్త్వయా మిహితః పూర్వం ధర్మశ్చ తత్సద్భక్తిలక్షణః వర్ణాశ్రమాచారవతాం సర్వేషాం ద్విపదామతి యథానుష్ఠీయమానేన త్వయి భక్తిర్నరాణం భవేత్ సధర్మే రాణవిందాక్ష తత్సమానుఖ్యమర్హసి. పురా కిల మహాబాహో ధర్మం పరమక పరమకం ప్రభో యత్తేనహం బ్రాహ్మణేన ఖ్యాత మాధవ స ఇదానీం సుమహతా కాలేన మిత్రకర్శన న ప్రాయో భవితా మర్త్యలోకే ప్రాగానుశాసితః వక్తా కర్తా వితా నాన్యో ధర్మస్యాచ్యుత తే భూయి సమయామపి వైరించ్యాం యత్ర మూర్తిధరా కళా కర్త్రా విత్రా ప్రవక్తా చ భవతి మధుసూదన త్యక్తే మహీతలే దేవ వినష్టం కప్రవక్షతి తత్వం న సర్వధర్మజ్ఞ ధర్మస్వద్భక్తిలక్షణం యథా యస్య విధీయేత్ తథా వర్ణాయ మే ప్రభో అని ఆయన యొక్క సంస్కృతంలో అడిగిన సందేహం ఇది. అంటే ఇది ఒరిజినల్గా ఉద్ధవగీతలో ఉన్నటువంటి సంస్కృతం అన్నమాట. ఇది అక్కడక్కడ మనకు చూపించడానికి ఆయన పెట్టారు ఈ మహానుభావుడు శాస్త్రి గారు. ఓకే, ఇప్పుడు దీన్ని తెలుగు మనం మాట్లాడుకుందాం. వర్ణాశ్రమ ధర్మాలు ఇప్పుడు అయిపోయింది. మనం ఏమిటి, ఆయన పరమాత్మ యొక్క సంబంధించిన వరకు కావాల్సినవన్నీ తెలుసుకున్నాం. భక్తి ఎట్లా ఉండాలి, జ్ఞాని ఎట్లా ఉండాలి, యోగి ఎట్లా ఉండాలి, తర్వాత ఏ విధంగా చేయాలి, ఆహార విహారాలు ఎలా ఉండాలి, తర్వాత ఆశ్రమ ధర్మాలు. ఇక్కడ వర్ణ ఆశ్రమం అన్నాడు. ఆశ్రమ ధర్మాలు ఆల్రెడీ మనం చూసేసాం. ఏమిటి? బ్రహ్మచర్యం, తర్వాత గృహస్థాశ్రమం, వానప్రస్థం, సన్యాసాశ్రమం. ఈ నాలుగిటిని గురించి ఆల్రెడీ చెప్పటం. సన్యాసులు ఎట్లా ఉండాలి, పంచసూనాలు ఏమిటి, ఇవన్నీ కూడా మనకి అయిపోయినాయి. ఏ విధంగా పంచసూనాలు మనం దాంట్లో చదివాం. ఓకే, రైట్, సరే. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏమిటి, ప్రపంచంలో మరి గుణత్రయ విభాగంలో ఆయన నేను వర్ణాలు నేనే సృష్టించానని చెప్పాడు కదా. సో ఆ దానికి సంబంధించిన దాన్ని ఈడు అడుగుతున్నాడు. అంటే దాదాపుగా భగవద్గీతలో ఉన్నటువంటి అన్ని విషయాలు ఇక్కడ మళ్ళా చెప్పబడుతున్నాయి. అది మనం గ్రహించుకోవాలి.